హాయ్ అండి, ఇవాళ గోరుచిక్కుడుకాయ కొబ్బరి కూర చేసుకుంటున్నామండి. ఎందుకంటే గోరుచిక్కుడుకాయలు ముక్కలు చిదిమేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడకపెట్టేసి ఆ నీళ్ళు వంపేసి పక్కకు తీసుకున్నామండి. ఎందుకండి ఒక ఆరు టమాటాలు పెద్దవి, తర్వాత రెండు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిరపకాయలు, ఇదిగోనండి కొద్దిగా కొబ్బరి, తర్వాత రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ అన్నారా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఐదారు కరివేపాకు రబ్బలు. ఎందుకంటే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాం కదా, ఇప్పుడు కొద్దిగా నూనె వేస్తున్నాము. ఒక రెండు స్పూన్ ఆయిల్ వేడెక్కిపోయింది కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాము. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేస్తున్నాను. అవి వేగిపోయాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ మొత్తం వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇవి మొత్తం వేగిపోయాయి కదా టమాటా ఉల్లిపాయ ముక్కలు మొత్తం అన్నీ. ఇప్పుడు ఉడకపెట్టుకుని పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడుకాయ ముక్కలు, ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరికాయ ముక్కలు, కొబ్బరికాయ పొడి వేస్తున్నాను. తర్వాత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు. ఉప్పు ముందే వేస్తాం కదా. తయారైపోయింది కదా గోరుచిక్కుడుకాయ కొబ్బరి కూర. ఇదిగోనండి గోరుచిక్కుడు కొబ్బరి కూర తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. ఇలాగా మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.